సో మొత్తం ఇందులో ఒకటి రెండు మూడు చాలా ఉన్నాయి కదన్నా.
ఇలా ఈ ట్వంటీ ట్వంటీ వన్ ఉంటుంది.
ఎంత కెపాసిటీ అది?
ట్వంటీ వన్ అంటే ఏడు వేల ఏడు వేల ఏడు వేల ఐదు వందల పిల్లలు వస్తాయి ఇలా.
Twenty one. ఓకే. అంటే మనకు చిక్కు ఎగ్ నుంచి బయటికి రాయి.
ఎగ్ ఎగ్ నుంచి బయటికి రాగానే ఆ same Day old చిక్ ఇందులో వేసుకుంటాం.
okay. ఓకే.
ఈ brooding సిస్టమ్ అనేది మామూలుగా అందరు చేసే పద్ధతి రింగ్ సిస్టమ్.
రింగ్.
రింగ్ సిస్టంలో ఏమైందంటే మూడు రాత్రులు నాలుగు రాత్రులు నిద్ర లేకుండా ఉండాలి రైతు.
ఓ ఓ
దాంతో ఏమాత్రం కన్ను కునుకు అయినా వచ్చిందనుకో చనిపోతాయి, మోర్టాలిటీ వస్తుంది.
అటు ఇటైనా మోటాలిటీ. ఓకే.
ఈ సిస్టంలో మనం వర్కర్స్ ఏంటంటే నేను లార్జ్ స్కేల్లో చేస్తున్నా కాబట్టి ఈ సిస్టాన్ని ఎంచుకున్నా.
ఉమ్.
ఇది నేను కేరళలో చూసిన తర్వాత కేరళలో చూసి, కేరళలో ఏంటంటే వాళ్ళు చెక్క పెట్టెలతో చేశారు.
ఓకే. ఓహో! చాంబర్స్. ఉమ్. ఓకే.
దాన్ని చూసి మనం దీన్ని ఇట్లా మన సిమెంట్తో ఇట్లా ప్లాన్ చేసుకుంటే Wonderful success.
సిమెంట్ తోటి. హుహు. Okay.
Brooding సమస్య లేదు కదా దీంతో.
లేదు. అంటే ఇప్పుడు ఒక్క చాంబర్‌లో ఎన్ని పడతాయండి ఇందులో?
మే ఒక ఛాంబర్లో మూడు వందల నుంచి మూడు వందల యాభై వేస్తా ఒక్కదానిలో మూడు వందల యాభై వేస్తే మొత్తం ఈ కెపాసిటీ వచ్చేసి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది ఎనిమిది వేలు వేస్తాం.
ఓహో! ఓకే. ఓకే. ఆ! హండ్రెడ్ వోల్ట్స్ బల్బులు పెట్టిర్రు.
హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ కానీ పెట్టేస్తాం.
రెండు. హుహు.
ఇప్పుడు ఇవి మనకు ఈ ఇవి రెండు ఉన్నాయి ఈ కెపాసిటీకి.
హుహు.
ఇల్లు ఒక ఏడు వేల ఐదు వందలు, అల్లు ఒక ఏడు వేల ఐదు వందలు, రెండు షెడ్లలో వస్తాయి.
ఓకే.
ప పదిహేను వేలు పదిహేను వేలు నుంచి పదహారు వేలు ఇందులో వస్తాయి.
పద్నాలుగు వేలు, పదిహేను వేలు. ఓకే.
ఇంకోటి కొత్తవి కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నా, ఎందుకంటే ఈ సిస్టమ్ కొత్తవి చేస్తున్నా.
హుహు. ఇంకా ఓకే.
నా కాన్సెప్ట్ నా ఎంత లేదన్నా మనం ఒక ఆరు నెలల నుంచి ఏడు నెలల మధ్య రెండు లక్షల యాభై నుంచి మూడు లక్షల వరకు తీసుకుపోతాను నేను మార్కెట్లో.
తీసుకుపోవాలి. అంతే.
నాకు చేసుకునే సత్తా కూడా ఉంది మార్కెట్లో.
ఓకే.
నేను కమాండ్ వచ్చింది, గ్రిప్ వచ్చింది.
దాని మీద కమాండ్ వచ్చింది కదా! సో, మనం ఇప్పుడు ఈ బ్రూడర్స్‌ని నుంచి ఎన్ని రోజులకు బయటికి తీస్తారు మళ్ళీ?
ఎయిట్ డేస్, ఎనిమిది రోజులు, ఎనిమిది రోజుల నుంచి ఎనిమిది రోజులు ఇక్కడ ఉండాలా.
ఎయిట్ డేస్. ఎనిమిది రోజులు ఇక్కడ ఉండాలి ఇక. హుహు.
ఎనిమిది రోజుల తర్వాత ఆ దళ షెడ్లో వేసేస్తాం.
ఓకే. హుహు.
ఆ షెడ్లో నుంచి డైరెక్ట్ కటింగ్ వెళ్ళిపోతుంది అంతే, సింపుల్గా.
కటింగ్‌కి అంతే ఇగ. అంతే. ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ డేస్.
అంతే, థర్టీ డేస్ థర్టీ డేస్లో మొత్తం వా వాష్ అవుట్ అయిపోతే కటింగ్ అయ్యి ఫ్రిడ్జ్లో పడాల్సిందే అది అంతే.
అయిపోవాల్సిందే. అంతే. <laughs> నెల రోజులు.
నెల రోజులు అంతే, నెల రోజుల్లో రెగ్యులర్
ఓకే. ఓకే. బావుందిది. సో, ఇది మీరు కేరళలో చూసొచ్చి ఇక్కడ ఇంప్లిమెంట్ చేసిర్రు.
ఇక్కడ ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినాం.
తిరగడం వల్లనే నాలుగు ప్లేసులకు మనకు తెలుస్తది.
అంతే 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 తెలుస్తుంది.
హ్మ్.
మంచి brooding అనేది చాలా పెద్ద సమస్య.
ఎందుకంటే మనం మట్టి కుండలలో నిప్పులు పోసి పెడతాము. ఐరన్ మన కరెంట్‌వి పెడతారు.
అవునవును. ఇప్పుడు ఇప్పుడు ఇవి జనరల్గా ఏంటంటే చాలా చిన్నగా ఉంటుంది బర్డ్, చిన్నగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది కాబట్టి నీ కోడి పిల్ల అయితే రింగ్ brooding నడుస్తుంది.
హ్మ్. అవును. చాలా చిన్నగుంది. బుడ్డగింత. ఆ! ఓకే.
దీనికి రింగ్ బ్రూడింగ్లో ఏమైందంటే మనం కావాలి కాయలేము.
కావాలి.
వర్కర్స్ వర్కర్స్ నా మీద ఆధారపడితే వచ్చే వరకు అన్నీ పోతాయి, అది ప్రాబ్లం.
అవును. సచ్చిపోతాయి. అంతే. <chuckles>